కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ తోటపేటకు చెందిన అంగన్వాడీ వర్కర్ 2018న పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వెలువడింది. దీనికి సంబంధించిన వివరాలను విలేకరుల సమావేశంలో ప్రముఖ న్యాయవాది Ainapurapu Suryanarayana, Republican Party of India రాష్ట్ర అధ్యక్షులు పిట్టా వరప్రసాద్, కేవీపీఎస్ మండల కన్వీనర్ విపర్తి శ్రీనివాస్, బాధిత అంగన్వాడీ వర్కర్ సాధనాల మంగాదేవి, గ్రామ పెద్దలు వివరించారు. సాధనాల మంగాదేవికి 2018లో ప్రమోషన్ ఇచ్చి అదే పంచాయతీ పోలేకుర్రులోని అంగన్వాడీ కేంద్రం 2లో వర్కర్గా నియమించారు. విధులు నిర్వహించడానికి వెళ్లిన సమయంలో ఆమెను కొందరు విధులకు ఆటంకం కలిగించారు. కులం పేరుతో దూషించారు. దీంతో కోరంగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అదే రోజు నలుగురుపై అప్పటి Kakinada DSP SC ST atrocity case నమోదు చేశారు. ఈ విచారణ జరిపి ఈ నెల 11వ తేదీన ఈ కేసుకు సంబంధించి తూర్పుగోదావరి రాజమహేంద్రవరం స్పెషల్ జడ్జి తుది తీర్పు వెలువరించారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పోలేకుర్రు సర్పంచ్ మొండి చిన్నారావు మృతి చెందగా సమనాస సుబ్బారావు, సమనాస తమ్మయ్య, సమనాస సుబ్బలక్ష్మికి 2 సెక్షన్ల కింద 7 నెలల జైలు శిక్ష, 1500 రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు ఇచ్చింది. ఆలస్యంగానైనా దళిత మహిళకు అనుకూలంగా తీర్పు వెలువడడం పట్ల గ్రామస్తులు, దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి.
పేరు సాధనాల మంగాదేవి అండి. నేను తోటపేట గ్రామంలో అంగన్వాడీ హెల్పర్గా పనిచేసేదాన్నండి. 16 సంవత్సరాలు చేశానండి. నాకు ఇంటర్మీడియట్ పాస్ అవ్వనని నాకు ప్రమోషన్ వచ్చిందండి. పోలేకుర్రు సెంటర్లో ప్రమోషన్ చేశారండి. ప్రమోషన్ చేస్తే నాకు ఇచ్చిన లెటర్ పట్టుకుని ప్రెసిడెంట్ గారిని కలవటానికి వెళ్ళానండి. నువ్వు ఎస్సీ అమ్మాయి ఇక్కడ చేయటానికి కుదరదు అని చెప్పారండి. అయినా నేను సెంటర్ తాళం తీద్దారని వెళ్ళినా సరే తీనిచ్చేవారు కాదండి. ఇలాగ సుబ్బరాజు అనే ఆవిడ ఇంకా నలుగురు ముగ్గురు కలిసి వచ్చారండి. నువ్వు ఈ అమ్మాయి వస్తే సెంటర్ తీయటానికి కుదరదు అని బద్దలు కొడతామన్నా సరే వదలలేదండి. తర్వాత సిడిపో గారు వచ్చారండి. బద్దలు కొట్టి కూర్చోబెట్టిన పిల్లల్ని పంపించకుండా ఇంటింటికి వెళ్ళి చెప్పేశారండి. తర్వాత అయితే మనీ వచ్చారండి. మనీ పాడైపోతున్నాయి కదా నా ఎట్టుకెళ్ళి ఇంటింటికి పంచమంటే పట్టుకెళ్ళామండి. పట్టుకెళ్తే ఎవరూ తీసుకోలేదండి. మొత్తం ఒక ఈ గడప ఉంటుందండి, ఇంటింటికి తిప్పారండి. అయినా ఎవరు తీసుకోలేదండి. తీసుకున్నా మనీ వాళ్ళకి సమాచారం ఇస్తే మనీ తీసుకొచ్చి ఇచ్చేసారండి. అయినా నేను అక్కడే కూర్చున్నానండి. తర్వాత అధికారులు అందరూ వచ్చేవారండి, అడిగేవారు, వెళ్ళిపోయేవారండి. కానీ ఈ అమ్మాయి తాళం తీస్తే మాత్రం కుదరదు, పిల్లల్ని పంపించం, చేత చేత పోతే పోతుంది అని అలాగా 4 నెలలు గడిచేసండి. డిఎస్పి గారు వచ్చారండి. అప్పుడు కూడా ఎవరో నేను చెప్పలేండి, ఇంకా ఏంటో ఇదిలో ఏంటి తెలీదు. నాకు ముగ్గురు అయితే ఆడపిల్లలండి, నా భర్త అయితే లేడండి. నేను ముగ్గురిని పెంచుకోవటానికి ఇదే మార్గం అని అనుకుంటుందండి. కానీ ఎంతో కుమిలిపోయానండి అక్కడ. కానీ ఏం చేయాలో తెలియక నేను ఇలాగా కేసు వెళ్ళానండి. మొన్న కూడా అదే రాజమండ్రిలో అదే అడిగారండి. నేను చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఈవిడ సర్వీస్ అయిన తర్వాత ఈవిడికి ప్రమోషన్గా టీచర్గా ప్రమోషన్ ఇచ్చి పోలేకుర్రు రెండో అంగన్వాడీ సెంటర్కి టీచర్గా ఈవిడ ప్రమోట్ చేసి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి దళిత వ్యతిరేక సామాజిక వర్గం, దళితులు కాని సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క దళితురాలు మా పిల్లలకి ఇక్కడ వచ్చి టీచర్గా పనిచేయకూడదని వాళ్ళందరూ ఏమండి ఆ స్కూల్లో రాకుండా నిర్బంధించారు. రావడానికి అవకాశం లేదు. తాళాలు వేసేసారు. తాళాలు వేస్తే ఇది పై అధికారులకి ఈవిడ తెలియజేస్తే వాళ్ళు వచ్చి తాళాలు ఓపెన్ చేశారు. ఈవిడ లోపల కూర్చోబెట్టారు. ఈవిడ లోపల కూర్చుందని పిల్లల్ని పంపించడం మానేశారు. పిల్లల్ని పంపించకుండా ఈవిడ అనేకమైన ఇబ్బందులు పెడుతుంటే, నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దాన్ని కాబట్టి కుల వ్యవస్థతో నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని, నా జాతికి జరిగే అవమానం నాకు జరిగే అవమానం జాతికి జరిగిందని భావించి ఈవిడ దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే పనిచేయని వాళ్ళు కేసు అయితే కట్టారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే భయం వస్తుంది అనుకుంటే వాళ్ళకి ఏం భయం రాలేదు. మీరు అరెస్ట్ చేసినా మాకు వచ్చింది ఏం లేదు. మేము ఈవిడికి డిప్యుటేషన్ ఇచ్చి వేరే చోట ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తుంది. నా ఆత్మగౌరవం ముఖ్యమని నిలబడింది. నిలబడిన తర్వాత 7 సంవత్సరాల తర్వాత ఈ తీర్పు వచ్చింది. పెట్టారు. ఒకటి అట్రాసిటీ సెక్షన్ పెట్టారు. ఐపీసీ సెక్షన్ ప్రకారంగా వాళ్ళు చేసిన నేరానికి గాను 1 నెల జైలు శిక్ష, 500 రూపాయలు జరిమానా. మొత్తం నలుగురు ముద్దాయిలు, అందులో ఒక ముద్దాయి చనిపోతే బతికిన వాడు ముగ్గురికి కూడా ఈ శిక్ష అమలు అవుతుంది. అలా వీళ్ళకి 6 నెలలు జైలు శిక్ష, ఒక 1000 రూపాయలు జరిమానా విధించారు.
అధికారులు ఐసిడిఎస్ కాడ నుంచి ఆర్డీఓ, తహసీల్దార్లు అందరి దగ్గర కూడా రిపోర్ట్లు ఉన్నాయి, ఈ గ్రామంలో ఏం జరుగుతుందనేది. దానివల్ల ఆ కేసు చాలా సులువైంది. అందరి రిపోర్ట్లు ఈ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఈ అమ్మాయిని రానివ్వలేదు, పిల్లల్ని ఎందుకు పంపించలేదు అనేది దాని మీద ఒక ఐసిడిఎస్ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆవిడొస్తే మేము పంపించాం. ఈ విధంగా ఓపెన్గానే వాళ్ళు చెప్పడం చట్టం కావాలి. ఇలాంటివన్నీ కూడా బీసీలు మిగతా కులస్తులు కూడా ఎస్సీ కులస్తుల పట్ల, ఎస్టీ కులస్తుల పట్ల ఈ విధంగా ఉంటే పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి అనేది కూడా రాజ్యాంగం గురించి, చట్టాల గురించి కూడా అవగాహన ప్రభుత్వం కూడా వాళ్ళకి కల్పించాలి. ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కేసులు మాత్రమే విచారించే ప్రత్యేక కోర్టుగా ప్రభుత్వం ప్రకటించాలని, ఆ విధంగా కూడా కొంచెం తొందరగా కేసులు తేలడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం.
జరిగినటువంటి ఘటన మా కేవీపీఎస్ కుల వివక్ష పోరాటానికి రావడంతో అప్పుడున్నటువంటి జిల్లా కార్యదర్శి రాజశేఖర్ గారు, మా యొక్క సంఘం ఆ రోజు మేము అక్కడ రావడం, అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి దృశ్యాలు మేము చూడడం కూడా జరిగింది. అప్పుడు మీద మేము కూడా పోరాటం కూడా చేయడం జరిగింది. మరి సాధనాల మంగాదేవి గారు మరి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం, మరి కోర్టుకు వెళ్ళడం. అయితే గర్వించదగినటువంటి విషయం ఏంటంటే 7 సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఎస్సీ అట్రాసిటీ కేసు మరి తాళ్ళరేవు మండలంలో తోటపేట గ్రామం నుండి ఒక చరిత్రకారమైనటువంటి ఘటన అనేది తీర్పు రావడం అనేది మాకు చాలా గర్వించదగిన విషయం.